ప్రమాదం జరిగితే ప్రాణాలు పోవాల్సిందేనా? కంపెనీల్లో సేఫ్టీ ఎక్విప్మెంట్సే లేవా? అచ్యుతాపురం ఫార్మా కంపెనీ ప్రమాదంతో పరిశ్రమల్లో భద్రతా ప్రమాణాల్లో డొల్లతనం మరోసారి చర్చనీయాంశంగా మారింది. అరకొర భద్రత మధ్య విధులు నిర్వహిస్తోన్న కార్మికుల ప్రాణాలకు పొంచి ఉన్న ముప్పును ఈ దుర్ఘటన ప్రశ్నిస్తోంది. యాజమాన్యాల నిర్లక్ష్యం కారణంగా పేలడానికి సిద్ధంగా ఉన్న టైం బాంబుల్లా మారుతున్నాయి ఫార్మా కంపెనీలు. పోయేవి కార్మికుల ప్రాణాలే కదా అన్నట్టుగా ఉంది ఫ్యాక్టరీ యాజమాన్యాల నిర్లక్ష్యము తీరు. దీంతో బతుకు పోరాటంలో భద్రత లేక ఇప్పటి వరకు వందలాది ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. పరిశ్రమల్లో ఎక్కడైనా ప్రమాదం జరిగితే అధికారులు అప్రమత్తమైపోతారు, ఉరుకులు పరుగులు పెడతారు, ఒకటి రెండు రోజులు హడావుడి చేస్తారు. ఆ తర్వాత షరా మామూలే. కంపెనీల దారి కంపెనీలదే, అధికారుల దారి అధికారులదే. ప్రత్యేకంగా జిల్లాకు పరిశ్రమ శాఖ ఉన్నా ఏనాడు తనిఖీలు చేసిన దాఖలాలు లేవన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీంతో కార్మికులకు భద్రత కరవైంది. పరిశ్రమల్లో నిర్వహణ లోపాలు ప్రమాదాలకు కారణమవుతున్నాయి. తరచూ జరుగుతోన్న ప్రమాదాలు కార్మికుల గుండెల్లో గుబులు రేపుతున్నాయి. యాజమాన్యాలు భద్రతా ప్రమాణాలు పాటించకపోవడంతో తరచూ ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ప్రమాదాలు జరిగినప్పుడు తప్ప అధికార యంత్రాంగం పరిశ్రమలపై దృష్టి పెట్టిన సందర్భాలు ఉండట్లేదు. అచ్యుతాపురం సెజ్లో రెండు వందల ఎనిమిది కంపెనీలున్నాయి. వీటిలో నూట ముప్పై కంపెనీలు రెడ్ కేటగిరీలో ఉన్నాయి. వీటిలో తరచూ ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. కానీ మృతుల సంఖ్యను బట్టి చూసుకుంటే ఎసెన్షియా ఘటనే పెద్దదని నిపుణులు చెబుతున్నారు.
నాకు ఒక అరగంట ముందు ఫోన్ చేసేవా కొడుకు? నేను నా కొడుకు నా కొడుకు నా ఒక్కడు కొడుకు నా బిడ్డ నా కొడుకు.
అనకాపల్లి జిల్లాలో ఉన్న ఈ సెజ్లో ఎక్కువగా ఫార్మా కంపెనీలే ఉన్నాయి. వీటిలో ఎక్కువ రసాయనాల తయారీ, నిల్వ చేసే ఈ ఫ్యాక్టరీలే అధికము. అన్ని కంపెనీలు ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నది మాత్రం ఒక అగ్నిమాపక వాహనమే. దీంతో భారీ ప్రమాదాలు జరిగినప్పుడు చుట్టుపక్కల ఫైర్ స్టేషన్ల నుంచి అగ్నిమాపక వాహనాలను తెప్పించి మంటల్ని ఆర్పుతున్నారు. రియాక్టర్లు, బాయిలర్ల పేలుడు వల్లే పరిశ్రమ ప్రమాదాలు జరుగుతుంటాయి. కానీ తొలిసారిగా వేపర్ క్లౌడ్ ఎక్స్ప్లోజన్ జరిగింది. గ్యాస్ లీక్ అయినప్పుడు అది గాలిలో కలిసిపోతే ఏ ప్రమాదం ఉండదు. అదే గ్యాస్ లీక్ అయి తలుపులు మూసిన గదిలోనే ఉంటే అవి మేఘంగా మారుతుంది. చిన్న స్పార్క్ తోటి భారీ పేలుడు సంభవిస్తుంది. ఎసెన్షియాలో జరిగిన ప్రమాదం కూడా అలాంటిదే. మీథైల్ టెరిషరీ బయోటైల్ ఈథర్ గాలిలో కలిసిన వెంటనే దట్టమైన ఆవిరి మేఘాలుగా మారిపోతుంది. భవనం మొత్తం క్లోజ్డ్గా ఉండడంతో ఇది పొగలా అలముకుంది. ఎలక్ట్రికల్ ప్యానళ్ల నుంచి భవనంలో అన్ని మూలలకు విస్తరించింది. మంటలు చెలరేగిన వెంటనే అప్పటికే పైపుల్లో ఉన్న ఆవిరి మేఘం విచ్ఛిన్నమవడంతో రియాక్టర్ పేలిందని అధికారులు చెప్తున్నారు. ఎసెన్షియా కంపెనీలో అనుభవజ్ఞులైన నిపుణులు లేకపోవడమే భారీ ప్రమాదానికి కారణమని భావిస్తున్నారు. కర్మాగారంలో జూనియర్లు, ఇటీవల డిగ్రీ పూర్తి చేసిన గ్రాడ్యుయేట్లు పనిచేస్తున్నారన్న ప్రచారం సాగుతోంది. కర్మాగారంలో మూడవ ఫ్లోర్లోని రియాక్టర్ నుంచి కింద ఫ్లోర్లోకి సాల్వెంట్ తరలించే క్రమంలో అది లీక్ అయిన విషయాన్ని అనుభవం లేని సాంకేతిక నిపుణులు గుర్తించలేకపోయారు. అదే సీనియర్లైతే లీకులను వెంటనే అరికట్టడం, వర్క్ స్పాట్లో ప్రధానంగా ఎలక్ట్రికల్ ప్యానెళ్లు ఉన్న గదిలో ఆవిరి మేఘాన్ని గుర్తించి తక్షణమే చర్యలు తీసుకునేవారని కార్మికులు చెబుతున్నారు.
ప్రమాదంలో పదిహేడు మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయిన ఎసెన్షియా ఫార్మా యాజమాన్యం నుంచి ఇంతవరకు సరైన స్పందన రావట్లేదు. స్వయంగా హోంమంత్రి ఫోన్ చేసినా స్పందించలేదు కంపెనీ యజమాని. దీంతో కంపెనీ యాజమాన్యం తీరుపై ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఇప్పటికే కంపెనీపై కేసు నమోదు చేశారు పోలీసులు. ఘటనపై తీవ్రమైన చర్యలుంటాయని స్పష్టం చేశారు హోంమంత్రి అనిత.
కంపల్సరీ వాళ్ళు తప్పిదం ఉంది కాబట్టి వాళ్ళు రాలేదన్న ఫీలింగ్ అయితే ఎవరికైనా వస్తుంది. లేదండి, స్పందించాలి. ఎందుకంటే ఇంత పెద్ద కంపెనీ నడుపుకుంటున్నప్పుడు ఇన్ని కోట్లు మేము పెట్టుబడి పెడుతున్నాము, మాకు ఇన్ని రాయితీలు కావాలని గవర్నమెంట్ని నిలదీసేటప్పుడు డెఫినెట్గా వాళ్ళు బయటకు వచ్చి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నేను ఫోన్ చేశాను, ఒక నిమిషం, కిరణ్ అనే వ్యక్తికి నేను ఫోన్ చేశాను, వాట్సాప్ కాల్ చేశాను, నార్మల్ కాల్ చేశాను, వాట్సాప్ మెసేజ్ పెట్టాను, నార్మల్ మెసేజ్ పెట్టాను.
యుఎస్లో ఉన్నాడట, అస్సలు రెస్పాండ్ అవ్వట్లేదు.
ఒకసారి రింగ్ అయింది, లిఫ్ట్ చేయలేదు. తర్వాత కట్, స్విచ్ ఆఫ్.